మీకు తెలుసా దేవుడు abrahamu yokka viswasanu ఎలా పరీక్షించారు? దేవుడు అబ్రహాముతో ఒకరోజు అతని విశ్వాసాన్ని పరీక్షించుటకు abraham ఒక్కగానొక కుమారుడైన issac ని తీసుకొని మొరియా దేశమునకు వెళ్లి అక్కడ నేను నీకు చెప్పబోవు పర్వతములో ఒక దాని మీద దహన బలిగా అతనిని అర్పించమని చెప్తారు. abraham దేవునికి విధేయత చూపించి తన కుమారుణ్ణి, ఒక గాడిదను, ఇద్దరు పనివారిని, దహన బలికి కట్టెలను వెంటబెట్టుకుని ప్రయాణమవుతాడు. అలా రెండు రోజులు ప్రయాణించి అక్కడికి చేరుకున్నాక గాడిదను పనివారిని అక్కడే ఉండమని చెప్పి కట్టెలను issac కి ఇచ్చి తన చేతితో కత్తిని నిప్పుని తీసుకుని వెళ్తూ ఉంటారు. మార్గం మధ్యలో issac అబ్రహాముతో ఇలా అంటాడు, నా తండ్రి అని issac ను పిలవగా, ఏమి నా కుమారుడా అని అంటాడు. అప్పుడు issac, నిప్పు కట్టెలు ఉన్నాయి కానీ దహన బలికి గొర్రెపిల్ల ఎక్కడా అని అడుగుతాడు. అప్పుడు abraham ఎంత దుఃఖపడి ఉంటాడో కదా. అప్పుడు abraham, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్ల చూచుకొనునని చెప్తాడు. వారు అక్కడికి చేరుకున్న తరువాత abraham బలిపీఠము కట్టి కట్టెలు పేర్చి కుమారుడైన issac ను బంధించి ఆ కట్టెల మీద పడుకోపెట్టి అతనిని వధించుటకు కత్తిని పట్టుకొని చెయ్యి ఎత్తగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని పిలుస్తుంది. అందుకతడు చిత్తము ప్రభువా అని అంటాడు. అందుకు ఆయన, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనిని ఏమీ చేయొద్దు, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకీయ వెనుతీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నదని అంటాడు. abraham దేవునిని ఎంతగానో నమ్మాడు, విశ్వసించాడు. నిజానికి abraham issac ని చంపాలన్నది దేవుని యొక్క ఉద్దేశం కాదు. అందుకే పొదలలో ఒక గొర్రెపిల్ల చిక్కుకునేలా చేసి తన కుమారునికి బదులుగా దానిని అర్పించమని అబ్రహాముతో చెప్తాడు. ఆమేన్.